మా తరగతి గదులు.
మాకు కావాలి.
We want We want We want JNTU విద్యార్థులకు
Justice. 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 న్యాయం జరగాలి.
JNTU విద్యార్థులకు JNTU విద్యార్థులకు.
న్యాయం జరగాలి.
రెంట్ ఇవ్వలేదు 2 ఇయర్స్ నుంచి కాలేజీ గవర్నమెంట్
వాళ్ళకా? అది గవర్నమెంటే కదా, దానికి రెంట్ ఇస్తారు?
రూల్స్లో వాళ్ళకి అగ్రిమెంట్
అగ్రిమెంట్ ఉందా?
రెంట్ ఇవ్వలేదు. వాళ్ళ 20,000 ఇచ్చి ఇక్కడ వాష్రూమ్స్ కూడా లాక్ చేసి, అది లాక్ చేసి వాళ్ళకి.
వాష్రూమ్ కూడా లాక్ చేశారు.
10 రూపీస్ స్క్వేర్ ఫీట్కి 10 రూపీస్ రెంట్ కట్టాలి.
నా పేరు డి సంపత్. నేను JNTU విశ్వవిద్యాలయంలో రాజన్న సిరిసిల్లలో ఈసీ థర్డ్ మూడో సంవత్సరంలో చదువుతున్నాను. ఈరోజు మేము ఇలా మాట్లాడడానికి గల కారణం, మాకు కేటాయించిన తరగతి గదులను అగ్రిమెంట్ అయిపోయిందనే ఒక కారణంతో డిగ్రీ కాలేజీ వాళ్ళు స్వాధీనం చేసుకోవడం వల్ల, మాకు జరిగే తరగతి గదులు జరగకపోవడం వల్ల మాకు జరిగే అకాడమిక్స్లో చాలా సమస్యలు వస్తున్నాయి. మేము ఇక్కడ అడ్మిషన్ తీసుకునేటప్పుడు 6 నెలలు, సంవత్సరం లోపల మీకు మోడల్ టెక్నాలజీతో క్యాంపస్ బిల్డింగ్ ప్రొవైడ్ చేస్తామన్న యాజమాన్యం నేటికి గవర్నమెంట్ చేంజ్ తర్వాత కొన్ని రాజకీయ కారణాల వల్ల మా రాజన్న సిరిసిల్ల క్యాంపస్ను పక్కకు పెట్టి మా 1100 మంది విద్యార్థులతోని గవర్నమెంట్ ఒక ఆట ఆడుకుంటుంది. మాకు వెంటనే తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు డాక్టర్ శంకర్. ఇక్కడ ఎఫ్ఎస్ ప్రిన్సిపల్ పనిచేస్తున్నాను. లాస్ట్ ఇయర్ ఆగస్టులో వచ్చాను నేను. వచ్చిన తర్వాత ఇక్కడ డిగ్రీ కళాశాలలో రూమ్ల కొరత చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే JNTU వాళ్ళు రావడం వలన ఇక్కడ రూమ్ల కొరత బాగుంది. ఒక మూడు క్లాస్ రూములు, నాలుగు ల్యాబ్లతో నడుస్తున్నది. అయితే వాళ్ళకి ఇచ్చిన అగ్రిమెంట్ బాగా 2021-22 సంవత్సరానికి మరియు 22-23 సంవత్సరానికి అగ్రిమెంట్ ఇచ్చారు. అగ్రిమెంట్ పూర్తి అయిపోయింది. రెండవ సంవత్సరం నుంచి వాళ్ళకి రెంట్ కట్టాలని చెప్పి కమిషనర్ గారు ఆర్డర్ ఇచ్చారు. అలాగే దానికి తోడుగా మా టెంపరీ షెడ్స్ కట్టమని చెప్పి వాళ్ళకు గైడ్లైన్స్ ఇచ్చారు. టెంపరీ షెడ్స్ కట్టలేదు, రెంట్ కూడా పే చేయట్లేదు. నేను వచ్చిన తర్వాత ఆగస్టు 24 నుంచి కూడా నేను వాళ్ళకు కమ్యూనికేట్ చేస్తున్నాను. చివరగా మే, జూన్, జూలై, ఆగస్టు వరకు కూడా నేను కమ్యూనికేట్ చేశాను. వారు అసలు స్పందించడం లేదు. అధికారులకు రాశాను, వాళ్ళు కూడా ఎలాంటి స్పందన రాలేదు వాళ్ళ నుంచి. కావున మేము చెప్పాను, మే, జూన్, జూలై లోపల మేము ఆగస్టులో కానీ సెప్టెంబర్లో రూమ్ తీసుకుంటాము, మాకు రెండే రూములు కావాలని చెప్పాము. ఆ రెండు రూముల కొరకు సెప్టెంబర్ 2 నాడు కూడా ఒక లెటర్ ఇచ్చాను వాళ్ళకి. అలాగే ఓరల్గా కూడా చెప్పాను. అయినప్పుడు వాళ్ళ స్పందన రాలేదు.
సెప్టెంబర్ 4 నాడు ఒక 2 రూములు తీసుకున్నాము. కానీ వాళ్ళు మొత్తం కాలేజీకి లాక్ వేసని చెప్పి ఒక క్రియేట్ చేశారు. అది చాలా బాధాకరము. మేము ఇచ్చింది 2 రూములకే కావాలని చెప్పాం కాబట్టి మొత్తం ఇంజనీరింగ్ కాలేజీకి మేము లాక్ వేయలేదు. ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తున్నాను.
నమస్తే సార్. నేను ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. నా పేరు లావణ్య. యాక్చువల్గా ఇక్కడికి మేము 2024లో ట్రాన్స్ఫర్లో వచ్చాము. వచ్చినప్పటికే అప్పటికి JNTU వాళ్ళు ఉన్నారు, ప్లస్ మా పిల్లలు కూడా ఉన్నారు. సో పిల్లల రిప్రజెంటేషన్ ప్రకారము మేము అంతకుముందు షిఫ్ట్ సిస్టంలో రన్ అయ్యేది కాలేజ్. 2 రూమ్స్ కావాలి, పిల్లలు అందరూ ఉన్నారు, క్లాసెస్ తీసుకుంటామని చెప్పేసి క్లాసెస్ తీసుకున్నాము. యాక్చువల్గా నిన్న ఫ్రైడే రోజు మిలాదున్నబి హాలిడే ఉంది కాబట్టి మామూలుగా జనరల్గా రోజు ఈవినింగ్ లాక్ వేసుకొని వెళ్తాం కదా, అలానే లాక్ వేసుకొని వెళ్ళాము. ఆ లాక్సే చూసి యాక్చువల్గా మొత్తం కాలేజ్ అంతా లాక్ చేశారని చెప్పారు. But it is not true. Only మేము 2 రూమ్స్ వాడుకున్నాము. ఆ 2 రూమ్స్ కూడా క్లాస్ రూమ్సే, పిల్లలకు చెప్పడానికే వాడుకున్నాము. సో అది జనరల్గా జరిగిన సిచ్యువేషన్.